ఇవాళ డే చాలా ప్లెజెంట్గా స్టార్ట్ అయ్యి నా పాటికి నేనేదో జిమ్ చేసుకుంటుంటే మా అమ్మ పనిమాల ఫోన్ చేసి ఓ గొడవ పెట్టుకుందనమాట. ఏంటంటే ఇవాళ మంచి రోజు, ఎలాగైనా లేట్ అయినా పర్వాలేదు ఇంట్లో పూజ చేసి వెళ్ళు అని. ఇంకా మా అమ్మతో గొడవ పడలేక వస్తూ వస్తూ దారిలో ఇంకా నేను పూలు అండ్ ఆల్సో కొబ్బరికాయ తీసుకొని వచ్చాను. రాగానే ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసేసాను అనమాట. ఒక టూ డేస్ బ్యాకే తులసి మొక్క అండ్ ఆల్సో ఈ మొక్క పేరు మర్చిపోయాను నేను, ఒకవేళ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ రెండు తీసుకొచ్చి చక్కగా ఇంటి ముందు అయితే పెట్టింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి మంచిగా కుంకుమ పెట్టుకొని ఫస్ట్ అయితే ఇక్కడ తులసి మొక్క దగ్గర దీపం పెట్టేస్తున్నాను. ఇంకా రాజా వెళ్ళి ఫ్రెష్ అయ్యేలోపు నేను ఫస్ట్ దేవుడి పటాలకి వాటికి పూలు అవన్నీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా దీపారాధన చేసేసి ఇద్దరం కూర్చొని కాసేపట్ల దండం పెట్టుకొని దేవుడికి హారతి ఇచ్చేసి మా కోరికలన్నీ దేవుడికి చెప్పేసి ఇంకా ఫైనల్లీ కొబ్బరికాయ అయితే కొట్టేశాను. అప్పటికి బ్రేక్ఫాస్ట్ చేయలేదు, లెవెన్ అయిపోయింది, నాకు లేట్ అయిపోతుంది, ఓట్సే కదా ఇంకా అంతకుముందే చేసి పెట్టుకున్న ఫ్రిడ్జ్లో. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఓట్స్ తినేసాను అనమాట. యాక్చువల్లీ హెడ్ బాత్ చేసే ముందు ఆయిల్ పెట్టుకుంటా, మా అమ్మ పెట్టిన హడావిడికి ఇంక ఇవాళ ఆయిల్ పెట్టుకోకుండా హెడ్ బాత్ చేసేసి రోజ్మెరీ వాటర్ స్ప్రే అయితే చేసుకుంటున్నా. ఇది కూడా హెయిర్ హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పర్టికులర్ బ్రాండ్ అని చెప్పను, మీకు నచ్చింది అయితే యూజ్ చేయండి. ఇంకా కొబ్బరి నీళ్ళు ఎందుకు వేస్ట్ చేయడం అని అది కూడా తాగేస్తున్నా. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో యా అంతే వీడియో, బాయ్.